గోకవరం రోడ్డు వాసుదేవ నగర్ లో జగ్గంపేట నియోజకవర్గంలోని యాదవులు కార్తీక వన ఘనంగా నిర్వహించారు ఉదయం నుండి జగ్గంపేట నియోజకవర్గంలో గల యాదవులు కుటుంబ సభ్యులతో సహా వచ్చి ఆహ్లాదకరమైన వాతావరణంలో వన సమారాధన నిర్వహించి వన భోజనాలు ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమానికి టిడి పాలక మండలి సభ్యులు జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు విశిష్ట అతిథులుగా జనసేన పార్టీ ఇంచార్జ్

అలాగే మరి మన సమాధానం చేసుకోవడం అన్నది గత నుంచి ఒక ఆనవైద్య వస్తుంది దీంట్లో అన్ని కులాలు చేసుకుంటాయి అలాగే అందరి మిత్రులు కలిసి అన్ని కులాల్లో ఉన్నటువంటి మిత్రులు కలిసి కూడా ఈ సమారాధన కార్యక్రమాలు చేసుకునేటటువంటి పరిస్థితి ఎందుకంటే కార్తీక మోసాన దామోదరండి వచ్చి ఈ సమాధానం సందర్భంగా మనందరినీ కూడా ఆశిస్తాడని ఒక పరిపూర్ణమైనటువంటి నమ్మకం ఆ నమ్మకంతో ఆశతో మనం ఈ సమాధానం చేసుకోవడం ఒకటైతే రెండవది అందరూ కలిసి కుటుంబ సభ్యుల ఒకరోజు కలిసి ఈ నియోజకవర్గంలో అన్నటువంటి ఈ రోజున్న ఉదాహరణ యాదవ అందరూ కూడా కలిసి నియోజకవర్గంలో ఉన్న పెద్దలు ఇక్కడి సమానాధన కార్యక్రమం చేసుకోవడం సందర్భంగా ఒకరి కష్టాలు ఒకళ్ళు చెప్పుకుంటూ అందరూ సమైక్యంగా ఉండాలనేటటువంటి నిర్ణయానికి వచ్చే రాబోయేటటువంటి సంవత్సరం వరకు మళ్ళీ కార్తీక మాసం వచ్చే వరకు కూడా సుఖశాంతులతో సమైక్యంగా ఉంటూ ఎంతో ఉన్నతికి ఎదగాలి అనే ఆలోచనలతోటి మనం ముందుకు వెళ్ళాలి వెళ్ళాలి అని చెప్పేసి అని మంచిని కోరుకుంటూ మాట్లాడుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం మరి ఇటువంటి పరిస్థితుల్లో చివరి వారం ఇది ఆదివారం కార్తీక మాసం కూడా ఈ రోజుతో సమాప్తం అవుతుంది ఇటువంటి పరిస్థితుల్లో చివరగా మమ్మల్ని పిలిచి ఎంతో మర్యాద పూర్వకంగా ఆప్యాయత అనురాగాలతో చక్కగా అభినందించినందుకు సన్మానించినందుకు ముందుగా డెక్కంపేట్ నియోజకవర్గ ஏதாசம் சோதரீ சோதரம் வளஹப்பூர்வம் தெரியும் அல்ல அலங்கரிச்சு கதம் ஏவத்து பேர் மோன இப்பந்தே காட்டி அக்ல மகார்க்கு கூட பிரத் தான் எப்படூட பெட்டு பரிசிரம ప్రశాంతమైనటువంటి వాతావరణం కావాలి ఎక్కడా కూడా ఆ ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నప్పుడే వాళ్ళు కోట్లాది రూపాయలు తెచ్చి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి సిద్ధంగా ముందుకు వస్తారు ఏదో ఆయుధంలో పోరాడుతున్న ఏదో కార్యక్రమాలు చేస్తుంటే మా రాజకీయ లబ్ధి కోసం మిమ్మల్ని లెక్కొచ్చాయి పెంచేసుకుంటే ఎందుంటే వాళ్ళు డబ్బులు తెచ్చి ఇక్కడ పెట్టాల్సినటువంటి పని ఉండదు అందుకోసమే గత ప్రభుత్వంలో ఒక్క పరిశ్రమ కూడా ఆంధ్ర రాష్టంలో రాకుండా పోయింది పాలకుల మీద నమ్మకం ఉండాలి ప్రాంతం మీద నమ్మకం ఉండాలి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రశాంతంగా ఉండాలి అప్పుడే పెట్టుబడులు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అటువంటి వాతావరణం కలిగేటటువంటి ప్రాంతమే మన ప్రాంతం కాబట్టి ఖచ్చితంగా మనకు పెట్టుబడులు వస్తాయి పరిశ్రమలు వస్తాయి ఆ పరిశ్రమలతోటి మన అందరికీ కూడా జీవనం విధానంలో మార్పు వస్తుంది డైరెక్ట్ రెండైరెక్ట్ గా మనందరికీ కూడా జీవనోపాధి కలిగేటటువంటి పరిస్థితులు ఉంటాయి దానికి ప్రధానమైనటువంటి విధంగా నేను ఆలోచన చేసి ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మనవ చేసుకుంటున్నాను ఈ రెండు రెండు పాటు కూడా వైద్యం సామాన్యులకు అందుబాటులోకి రావాలి ఇవాళ జగ్గమ్మ ప్రైవేట్ హాస్పిటల్లోనే చూసుకుంటే ఉదాహరణకి ఒక ఇంజక్షన్ చేస్తే వంద రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి రెండు వందల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఒక మెడికల్ ఇది ఉన్నత వరకు ఉన్నత ఉన్నత వర్గాల వరకు కూడా దోచుకోబడుతున్నారు ఎందుకంటే ప్రాణం అతిపక్షం కాబట్టి ఆయన ఎంత సరే తలో తమలో తాకట్ మన మనం ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి అసలు భవిష్యత్తులో అటువంటి విధాన పరిస్థితులు ఉండకూడదు అతి సామాన్యుడికి మెరుగైనటువంటి వైద్యం అందించేటటువంటి పరిస్థితి ఉండాలి అని చెప్పి ఇవాళ మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఒక అవకాశం కల్పిస్తున్నాడు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే కూడా మా ఒక మాట అన్నాడు ప్రభుత్వం ప్రైవేటు భాగస్వామ్యంతో మల్టీనేషనల్ హాస్పిటల్స్ నిర్మాణం చేస్తాం అన్ని రకాల వైద్య సౌకర్యాలు కూడా ప్రతి నియోజకవర్గ కోటల్లోనే కూడా ఏర్పాటు చేస్తాం దానికి ముందుకొస్తే ఉచితంగా కూడా ఇరవై ఎకరాలు ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది దాని మీద కూడా మనం ఆలోచన చేస్తాం రా ఏదైతే జ్యోతి నెహ్రూ ఫౌండేషన్ ఉందో ఆ ఫౌండేషన్ యొక్క భాగస్వామ్యంతో ఇవాళ ఒక బా హాస్పిటల్ ఈ సంవత్సరం ఒక శ్రంకిష్ట పరిస్థితుల్లో ఉన్నాం కొత్తగా నూతన ప్రభుత్వం ఏర్పడ్డది అపూర్వమైనటువంటి ఆదరించి ఆంధ్ర రాష్ట్ర ప్రజానికం ఒక మంచి ప్రభుత్వానికి మీరు అవకాశం కల్పించాలి ఆ మంచి ప్రభుత్వం ఎన్నో కార్యక్రమాలు తీసుకుంటూ బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఇవాళ ముందుకు పని ఎప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన ఏర్పడ్ల దగ్గర నుంచి కూడా పీసీలకు ఎప్పుడు సముచితమైనటువంటి స్థానాలు ఇచ్చింది అందులో ప్రధానంగా యాదవ సోదరులు మంది జిల్లాలో చూసుకున్నట్టయితే ఏదో రామకృష్ణ గారు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఈనాటి వరకు కూడా ఆయన పదవ లేనటువంటి అది అక్కడ ప్రజలు ఆదరించకపోయినా పార్టీ ఆదరించి ఆయన ఉన్నతమైనటువంటి స్థానంలో ఎప్పుడు గుర్తుపెట్టింది అంటే అది ఒక రామకృష్ణుడికి ఇచ్చినటువంటి గౌరవం కాదు యాదవ్ సోదరులు అందరికీ కూడా ఇచ్చినటువంటి అలాగే ఇవాళ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఇక్కడ చూసుకుంటే యాదవ్ కార్పొరేషన్ లో మన ప్రాంతంలోనే ఇతర సోదరులకి డైరెక్టర్లుగా ఇచ్చినటువంటి పరిస్థితి ఒకటి పిఠాపురం నియోజకవర్గం నుంచి ఒకటి రాజారాగం నియోజకవర్గం నుంచి ఇంకా భవిష్యత్తులో ఉన్నట్టు అన్నటువంటి స్థాయికి మిమ్మల్ని తీసుకెళ్లేటటువంటి బాధ్యత తెలుగుదేశం ప్రభుత్వం తీసుకుంటుంది కూటమ ప్రభుత్వం లేదమ్మ రమేష్ మళ్ళీ ఇక్కడ పదవులు కాదు ప్రధానమైన మనం అన్ని రకాల ఉన్నత స్థాయిలో ఉండేటటువంటి ఆలోచనతో అందరూ కలిసి సమైక్యంగా ముందుకు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది ఆర్థిక పరిపుష్టి చన్నాలు ప్రతి ఒక్కరూ కూడా సాగుతూ ఉంది అది మిగి సంబంధించింది గొర్రెంతో గుర్తు అది కాకుండా దాన్ని సాగనీయాల్సినటువంటి అవసరం ఉంది